అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్యరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను ఈ యొక్క శని సంచారం, శని మీనరాశిలో ప్రవేశించడం మార్చి ఇరవై తొమ్మిది రాత్రి తొమ్మిది నలభై నాలుగు జరుగుతుంది. అక్కడ శని టూ అండ్ హాఫ్ ఇయర్ రెండున్నర సంవత్సరం ఉంటారు. మరి శని రెండున్నర సంవత్సరం మీనరాశిలో ఉంటే ప్రతి రాశి వాళ్ళ మీద రాశి ప్రభావం ఎలా ఉంటుంది, శని యొక్క సంచార ప్రభావం ఎలా ఉంటుందో మీకు చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క రాశి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవడం అనేది చాలా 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 అవసరం. అందులో మేషరాశి వారికి ఎలా ఉంటుందో పెట్టాను, వృషభ రాశికి ఎలా ఉంటుందో పెట్టాను, మిథున రాశికి ఎలా ఉంటుందో పెట్టాను. ఇప్పుడు కర్కాటక రాశి గురించి చేస్తున్నాను. నా వీడియోస్ మీరు ఏమి చూడాలన్నా నా యూట్యూబ్ ఛానల్ పేరే జీవీబీ మురళీకృష్ణ అని టైప్ చేయండి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ అన్ని మీకు వస్తుంటాయి. మరి ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో నేను చెప్పే ముందు కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి బాగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి రెండు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం. జన్మ నక్షత్రం మీ యొక్క పుట్టిన డేటు, పుట్టిన టైం బట్టి మీరు పుట్టినప్పుడు ఏ నక్షత్రం జరుగుతుందో అదే జన్మ నక్షత్రం. అలా ఉన్న వాళ్ళందరూ జన్మ నక్షత్రమే మీరు ఫాలో అవ్వాలి. మాకు లేదండి జన్మ నక్షత్రం, అస్సలు మాకు పుట్టిన టైమే మాకు తెలియదు. మీకంటూ ఏదో పేరు ఉంటుంది కదా, మీ పేరులో తొలి అక్షరమే మీ నామ నక్షత్రం. ఇప్పుడు ఆ రెండు చెప్తున్నాను. కర్కాటక రాశిలో ఉండే నక్షత్రాలు ఏమేంటంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది, పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కూడా ఉంటాయి. మరి కాదండి మాకు జన్మ నక్షత్రం తెలియదు అన్నప్పుడు మీ పేరులో తొలి అక్షరం హి, హా గుడిస్తే హి, హిమజ ఉదాహరణకి, అది పుష్యమి నాలుగో పాదం కర్కాటక రాశి అవుతుంది. పుష్యమి నాలుగు పాదాలు, పుష్యమిలో ఏ అక్షరాలు ఉంటాయి? హు, హే, హో, డా, ఈ నాలుగు అక్షరాలు ఉంటాయి. ఆశ్లేషాలు డి, do, day, do ఈ అక్షరాలు ఉంటాయి. ఇవి కానైతే మీది కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది బాగా వినండి. ఎప్పుడు కూడా శని సంచారం ఎలా చూడాలంటే మన రాశి నుంచి శని ఏ రాశిలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. మన రాశి నుంచి శని మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ సంచరిస్తుంటే మనకు శుభ ఫలితాలు ఉంటాయి. మరి ఇప్పుడు చెప్పేది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శని ఏ స్థానంలో సంచరించబోతున్నాడు అంటే కర్కాటక రాశికి తొమ్మిదో స్థానంలో శని సంచారం జరగబోతుందండి. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది నలభై నాలుగు నుండి, అంటే మార్చి ముప్పై నుంచే ఇక మనకు శని సంచారం కర్కాటక రాశి వారందరికీ భాగ్య సంచారి, అంటే తొమ్మిదవ స్థానం సంచారి. ఇక్కడ ఒక చిన్న విషయం, గత రెండున్నర సంవత్సరాల నుంచి అంటే శని కుంభరాశిలో ఉన్నంత వరకు కూడా కర్కాటక రాశి వారందరికీ అష్టమ శని, అష్టమ శని, అష్టమ శని అని బాగా చెప్పున్నారు. మీరు బాగా భయపడుతూ ఉన్నారు. అష్టమ శని వాళ్ళు ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా బాగా ఉన్నారు. మీకు అందరికీ ఒక రిలీఫ్ కర్కాటక రాశి వారు, ఎందుకంటే అష్టమ శని అయిపోతుంది. ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ కొంత ఇబ్బంది పెట్టడం సహజమే.
మరి ఇప్పుడు అలాంటిది కర్కాటక రాశి వారికి అష్టమ శని వెళ్ళిపోతుంది. ఎప్పటి నుంచి? మార్చి ఇరవై తొమ్మిది రాత్రి తొమ్మిది నలభై నాలుగు నుండే. అదొక సంతోషం. మరి భాగ్యశని అనుకూలిస్తాడా, అనుకూలించడా? శాస్త్రంలో తొమ్మిదో స్థాన సంచారం అనేది ఎప్పుడు కూడా శుభ ఫలితాలను ఇవ్వదు. అయితే అష్టమ శని అంత ఇబ్బందులు అయితే ఉండవు కనుక పర్లేదు, మీరు సంతోషంగా ఉండొచ్చు. అయితే మరి కర్కాటక రాశి వారికి నిర్దిష్టంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి శని సంచారం, భాగ్య సంచారం వల్ల చెప్తున్నాను వినండి. శని తొమ్మిదో స్థానంలో సంచరించే సమయంలో మెడికల్ ఎడ్యుకేషన్లో ఉన్న పిల్లలు కొంచెం వృద్ధికి వచ్చే అవకాశం ఉంటుంది, ఫస్ట్ మాట. రెండవది, చదువులో బాగా చదువుకునే పిల్లలు కూడా కొంత లేజినెస్గా ఉండే అవకాశం ఉంటుంది. అది మెడికల్ ఎడ్యుకేషన్ కాదండి, ఏ విద్య అయినా, వైద్య విద్య కావచ్చు, లేదా మీరు కంప్యూటర్ సంబంధించిన విద్య కావచ్చు, లేదా లా సంబంధించిన విద్య కావచ్చు, ఉన్నత విద్యలో ఎందులో ఉన్నా ఆ చదువుకునే పిల్లలు మంచి ఇంటెలిజెన్స్ అయినప్పటికీ కూడా శ్రమించడానికి కొంచెం వెనకంజ వేస్తూ ఉంటారు. ఎందుకో తెలియదు అంటారు. ఎందుకో కాదు, శని భాగ్య సంచారి కాబట్టి పరిహారాలు ఏం చేయాలో నేను చెప్తాను. ఇవి కూడా పాటించడం ద్వారా మీరు ముందుకు అధిగమించవచ్చు. అయితే నేను ఒకటే సూచన చెప్తున్నా, శని తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నాడని తెలుసు కదా, మరి ఇక్కడ ఇబ్బంది పడతామని తెలుసు కదా. ఉన్నత విద్యలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఉన్నత విద్యలో యోగిస్తుంది. ప్లస్ ఎప్పుడైతే గట్టిగా శ్రమించి మీరు బాగా కష్టపడి చదువుకుంటే మంచి ఫలితాలు, ఇంకా శని అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదొక మంచి యోగం. రెండవది, ఇక్కడ తొమ్మిదో స్థానంలో శని సంచరించేటప్పుడు ప్రధానంగా మీకు ఎప్పుడైనా సరే మీ పిల్లలకు సంబంధించినటువంటి, అంటే మీకు మీకు మీ కొడుకులు కావచ్చు లేదా కుమార్తెలు కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం మీద మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పుడు మీకు ఆ శని సహజ ఆరోగ్యకారకుడు కాబట్టి కొంత మెరుగయ్యే అవకాశం, మంచి ఫలితం కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇక తొమ్మిదో స్థానంలో శని సంచరించేటప్పుడు శని దృష్టిలు ఉన్నాయి కదా. శని ఎక్కడి నుంచి చూస్తాడు? తృతీయ దృష్టి ఉంది శనికి. అంటే వ్యయ వ్యయస్థానాన్ని చూస్తుంటాడు. కర్కాటక రాశికి ద్వాదశ మీద శని దృష్టి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ కర్కాటక రాశి వారు ఆరోగ్యం మీద ఇంకా శ్రద్ధ పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో వైద్య ఖర్చులు రావచ్చు, ఫ్రీక్వెంట్గా హాస్పిటల్స్ సందర్శించే అవకాశం రావచ్చు, అలాంటి పరిస్థితి ఏర్పడచ్చు. ఒక్కొక్కసారి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడచ్చు. అంటే మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, నిర్లక్ష్యం చేయొద్దు. ముఖ్యంగా నేను చెప్తుంది అదే, చదువులే వాళ్ళే కాదండి, ఆరోగ్యం మీద చిన్న సమస్య వచ్చినా భయపడకుండా మంచి వైద్యుని చాలా ఇమ్మీడియట్గా కన్సల్ట్ చేయండి. మీ సొంత వైద్యాలు చేసుకుంటూ ఆలస్యం చేసుకోవద్దు. కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్త తీసుకోండి. మీరు మంచి వైద్యుని సంప్రదించి వెంటనే ట్రీట్మెంట్స్ తీసుకోవడం ద్వారా అధిగమించవచ్చు. మరి శని పరిహారాలు ఏం చేయాలో చివరిలో నేను చెప్తాను, వీడియో చివరిలో మీరు ఫాలో అవ్వండి. అంతేకాకుండా తొమ్మిదవ స్థానంలో శని సంచరించేటప్పుడు ఇంకా ఎలా ఉంటుందంటే పిత్రార్జితంలో ఏదన్నా మీకు రావాల్సినవి కేసెస్, కోర్టులో కేసెస్ అట్లా ఉంటే అవి ఈ ఇయర్ కూడా కొంచెం ప్రొలాంగ్ అయ్యే అవకాశమే ఉంటుంది. కనుక శని ఆరాధన చేయడం ద్వారా, శని అధిదేవతను ఆరాధించడం ద్వారా అందులో మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా ఉద్యోగస్తులు ఉద్యోగస్తులైతే మాత్రము బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మీరు మీకు ప్రమోషన్స్ కానీ ఏదన్నా ఇంక్రిమెంట్స్ రావడం కానీ అలా ఉండేటప్పుడు అవి ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే మీరు ఎంత డిసిప్లిన్, ఎంత క్రమశిక్షణతో, ఎంత సిన్సియర్గా మీరు వర్క్ చేస్తారో తద్వారా మాత్రం ఫలితాలు పొందగలరు. నల్లేరు మీద నడక మాత్రం కాదు. కర్కాటక రాశిలో ఉండే ఉద్యోగస్తులు బాగా శ్రద్ధ తీసుకోవడం అయితే చాలా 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 అవసరం. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు మనకు ద్వాదశ మీద శని దృష్టి ఉంది. అంతేకాదండి, కర్కాటక రాశికి షష్ఠ స్థానం మీద కూడా శని దృష్టి ఉంది. మరి షష్టం మీద శని దృష్టి అంటే ఆరో స్థానం శని దృష్టి పడ్డప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి తెలియకుండా ఎవరితో ఒకరితో విరోధాలు రావచ్చు. అంటే ఒక మాట మాట్లాడితే ఎదురు వ్యక్తి అపార్థం చేసుకుని మనకు ఏదైనా ఘర్షణ వాతావరణం ఏర్పడచ్చు. కాబట్టి ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు ఏ మాట మాట్లాడుతున్నా ఆచితూచి మాట్లాడండి. మీరు ఏ సంబంధం లేకుండా మంచి మాట చెప్పినా ఎదురు వ్యక్తి అపార్థం చేసుకొని మీకు రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్త తీసుకోండి. ఎక్కడ మీడియేషన్స్ చేయొద్దు, మధ్యవర్తిత్వాలు దూరొద్దు, ఎందుకంటే తగాదాలు వచ్చేస్తాయి. ఎవరన్నా అడిగాడు అప్పులైతే అస్సలు ఇవ్వద్దండి. ఈ కాలం ఎవరు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చేయడం అనేది అయితే అది ఏ రాశి అయినా కావచ్చు, చాలా కష్టం. ఎవరో కొద్దిమంది తిరిగి ఇస్తున్నారు, ఇబ్బంది పెడతారు, ఆ జోలికి పోవద్దు. అయితే ఎవరికైనా పేదలకు దానం చేయాలంటే మాత్రం చేయండి, అంతవరకు పెట్టుకోండి. ఇక రెండోది, కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, హెల్త్ మీద మాత్రము కొంచెం కాన్సన్ట్రేషన్ మరీ మరీ చెప్తున్నాను, శ్రద్ధ ఉంచుకోండి. ఎక్కువగా ఏం రావచ్చు అంటే చెప్తున్న కాళ్ళు క్రాంప్స్ రావడం కావచ్చు, నడకలో మార్పు రావడం రావచ్చు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావడం కావచ్చు, ఇలాంటి జరుగుతుంటాయి. సో వైద్య సలహా తీసుకోవడం అయితే మీకు ప్రధానంగా అది నేను చెప్పే ముఖ్య సూచన. అయితే ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళ చదువులో కూడా బాగానే ఉంటుందండి, ఎవరే వద్దు. కానీ మనం పిల్లలకి చెప్పాల్సింది క్రమశిక్షణ, ఎక్కువ ఫోన్స్కి అడిక్ట్ అయిపోవడము అలా కాకుండా వాళ్ళని కొంచెం దృష్టి బాగా చదువులో మనం దృష్టి పెట్టి మనం తీసుకురావడం ద్వారా వాళ్ళు కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు ఉంటారు అనుకోండి. ఈ వ్యాపారస్తులు అయితే బాగా ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎక్కువ త్రిప్పటి అయితే ఉంటుందండి, బాగా తిరగడం, వ్యాపారంలో ఒక చోట ఉండడం కాకుండా రకరకాల ప్లేసెస్కి పోవడం, దూర దూర ప్రాంతాలు పోవడం, అక్కడ పోయి వ్యాపారాలు చేసుకోవడం, అలా ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. అంతేకాకుండా ఎవరన్నా ఒక చోట స్థిరపడదాం, వ్యాపారాలు చేద్దాం, ఇల్లు కట్టుకుందాం అనే వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఉంటే అదంత ఈజీ అయితే కాదు. వీళ్ళు రకరకాల ప్లేసెస్ సందర్శించే అవకాశం. ఇప్పుడు నేను చెప్పే ఫలితాలన్నీ కేవలము శని సంచారం దృష్టిలో పెట్టుకొని మాత్రమే చెప్తున్నా. నేను ఈ పన్నెండు రాసులు చెప్పి అయిపోయిన తర్వాత రాబోయేటువంటి నూతన తెలుగు సంవత్సరం ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సర ఫలితాలు మరలా ఒక వీడియోస్ అన్నీ చెప్తాను. అప్పుడు మీకు అన్ని గ్రహాలతో కలిపి ఫలితాలు చెప్తాను. ఇప్పుడు శని ఫలితాలు చెప్తున్నా. మరి ఇప్పుడు కర్కాటక రాశికి శని సంచారం అంత మంచి ఫలితం కాదు అనుకున్నాం. అయితే అష్టమ శని వెళ్ళిపోయింది, సంతోషం, మీకు బాగుంటుంది. కానీ భాగ్య సంచారం కూడా అంత శుభ సంచారం కాదు. కాబట్టి ఏం చేయాలి పరిహారాలు బాగా వినండి. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి శనివారం అంటే రెండున్నర సంవత్సరం ఉంది కదా, శనివారం రాగానే శని ధ్యానం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామర్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఈ ధ్యానాన్ని, శని ధ్యానాన్ని పంతొమ్మిది సార్లు జపించండి. అదేవిధంగా శని అనుగ్రహం కలగాలి అంటే మనం ఎప్పుడు కూడా వర్కర్స్కి సర్వ్ చేయాలి. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, లేదా మన ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఉంటారు, మన యొక్క షాప్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి శనివారం వచ్చిందంటే ఏదో ఒక దానం చేయండి, వాళ్ళ గురించి పట్టించుకోండి. మరి ఆరోగ్యం బాగుండకుండా పోతుంది కర్కాటక రాశిని తెలుసుకున్నాం కదా. హాస్పిటల్స్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి. మందులు కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు, అడిగి మందులు కొనివ్వండి. మంచి సేవ, మీ చేతనైన సేవ. మీరు డబ్బు ఉందా డబ్బు సాయం చేయండి, లేదు డబ్బులు ఇబ్బందులు ఉన్నాయా సేవ చేయండి, సర్వీస్ చేయండి. ఇలా చేయడం ద్వారా శని అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నువ్వులతో బెల్లంతో చేసిన ఉండలు ఉంటాయి, అటువంటివి ఒక ప్యాకెట్ కొని చక్కగా పిల్లలకు పంచిపెట్టండి. అదేవిధంగా మీరు అవకాశం ఉంటే నవగ్రహాల్లో శనీశ్వరుడికి ప్రతి శనివారం కూడా అట్లీస్ట్ కనీసం ఒక్క టూ అండ్ హాఫ్ ఇయర్లో నెలకొక్క శనివారమైనా నవగ్రహాల్లో శనీశ్వరుడి దగ్గర తైలాభిషేకం తైలాభిషేకం చేసే అవకాశం లేకపోతే నువ్వులను దీపం పెట్టి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్క నివేదన పెట్టి శనికి ధ్యానం చేయండి. అదేవిధంగా అధిదేవతలు ఉన్నారు కదా, నేను ప్రతిసారి చెప్తున్నా, శనికి అధిదేవతలే వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు, ఆంజనేయ స్వామి. ఆ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి. కర్కాటక రాశి వాళ్ళు శని సంచారం బాగాలేదనుకున్నప్పుడు ఏం చేయాలి? వేకుజాము నిద్రలేని అలవాటు చేసుకొని చక్కగా చేసుకోండి. తల్లిని, తండ్రిని, గురువును, దైవాన్ని ఎవరైతే పట్టుకుంటారో ఏ రాశి చెడు ఫలితాలు ఆ రాశి వాళ్ళకు వర్తించవు. తల్లిని తండ్రిని వ్యతిరేకించడం, వాళ్ళని దూషించడం, వాళ్ళని ద్వేషించడం చేస్తే మీరు మీ రాశి ఫలాలు ఎంత బాగున్నా మీకు ఉపయోగం లేదు. తల్లిదండ్రి ప్రత్యక్ష దైవం. మనం ఈ భూమి మీదకి వచ్చామంటే, ఈ మానవ జన్మ ఉత్కృష్టమైందన్నామంటే తల్లిదండ్రి వల్లే కదా వచ్చాం. సో తల్లిదండ్రిని మీరు ఎంత ప్రేమగా చూసుకుంటారో మీ జీవితం అంత వృద్ధికి వస్తుంది. అదేవిధంగా మీ గురువుని కూడా, మీకు చదువు చెప్పిన గురువు కావచ్చు, మంత్రం చెప్పిన గురువు కావచ్చు, మీ యొక్క లైఫ్ స్టైల్ మార్చిన గురువు కావచ్చు, మీకు మంచి సలహాలు ఇచ్చిన గురువు కావచ్చు, వారిని వారిని కూడా పట్టించుకోండి. ఎప్పుడు దైవనామ స్మరణ, తల్లి తండ్రి గురువు దైవాన్ని మీరు స్మరించుకుంటూ చెడు అలవాట్లు లేకుండా, దయచేసి చెప్తున్నాను, ఏ రాశి వాళ్ళకైనా చెడు అలవాట్ల జోలికి పోకుండా దయచేసి చెడు అలవాట్లు ఉంటే మానుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని సంచారం బాగాలేదన్నప్పుడు చెడు అలవాట్లతో లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. చెడు అలవాట్లు ఎప్పుడైతే మీరు మానుకుంటారో మీ ఇంట్లో సుఖశాంతులు ఫడు వెళ్లుతాయి. అలా మీరందరూ ఉండాలని, శని అనుగ్రహం మీకు ఉండాలని, ముఖ్యంగా గాయత్రి మాత అనుగ్రహం మీ అందరికీ ఉండాలని, ఈ యొక్క గోచార ఫలం, శని గోచార ఫలితంలో ఏదన్నా డౌట్ ఉంటే నా phone number double nine four double nine one nine eight three zero నన్ను సంప్రదించగలరు. నమస్కారం.